పిఠాపురంలో pawan kalyan కొన్నది 3 ఎకరాలు కాదంట సార్, 16 ఎకరాలంట సార్.
అందరికీ నమస్కారం అండి బాబు. మన డిప్యూటీ సీఎం గారు పిఠాపురం నియోజకవర్గంలో ఇల్లు కట్టేస్తానని చెప్పారు కదండి. 3 ఎకరాలు కూడా కొనేసానని. అక్కడికి దారేటైనా ఎతికితే మొత్తానికైతే ఫైండ్ అవుట్ చేసానండి. ఇక్కడ పిఠాపురం రోడ్డును చూసారా, కత్తిపూడి నుంచి కాకినాడ వెళ్ళే రూటు అక్కడ వై జంక్షన్ దగ్గర అనమాట అండి. అలా కత్తిపూడి వెళ్ళిపోతాం, ఎలాగొస్తామో కాకినాడ వచ్చేస్తాం, అలాగా పిఠాపురం ఊళ్ళో కూడా వెళ్ళిపోవచ్చండి. ఆ వై జంక్షన్ దగ్గర ఇగోండి పొంత రోడ్డు ఉంది చూసారా, ఇలా పొంత రోడ్డు అంట లోపలికి వెళ్ళిపోవాలండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఎదరికి వెళ్ళిన తాటి చెట్టు ఉంటుందని చెప్పాడండి ఒక రైతు. కానీ అక్కడ చాలా తాటి చెట్లు ఉన్నాయండి, ఏ తాటి చెట్టు అర్థం కాలేదు. మొత్తానికి అలా ఎదురుకుంటా అలా వచ్చేస్తున్నాను. అక్కడ ఒక తాటి చెట్టు ఉంది చూసారా, ఆ తాటి చెట్టు ఏమో డౌట్ వచ్చింది. ఆల్రెడీ ఇంకొక అతను అక్కడ కనబడితే అడిగానండి, ఆయన కరెక్ట్గా చెప్పేసాడండి బాబు ఏ తాటి చెట్టు. ఆ తాటి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతే మనం చూసేయచ్చు, ఏదైతే రిజిస్ట్రేషన్ అయిపోయిందో 3 ఎకరాలు ఆ బిట్ట అక్కడే అంటండి. మరి రోడ్డు ఇటు ఎలా ఉందనుకుంటున్నారా, ఇంకా ఇల్లు కట్టలేదు కదండి. డిప్యూటీ సీఎం గారు ఇల్లు కట్టేశారు అనుకోండి, రోడ్డు మొత్తం పెద్దదైపోద్ది. మరి డిప్యూటీ సీఎం అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి. అదన్నమాట మ్యాటర్. మొత్తానికైతే ఈ పొలాల్లోంచి అలా లోపలికి వెళ్ళాం అనుకోండి, అక్కడ ఏకంగా బైక్ రేసింగ్లు గట్రా పెట్టేస్తున్నారు చూసారా, అది ఇదే అండి ప్లేసు. మొత్తం డెవలప్ చేసేసి కుర్రోళ్ళు ఆడుకోవడానికి బైక్ రేసింగ్లకి కూడా ఇచ్చేస్తాను, మీరు బయట ఇష్టం వచ్చినట్టు బళ్ళు నడపకండి అని చెప్పేశారు కదా. ఆ ప్లేసు ఇక్కడే అండి. మొత్తానికైతే ఇక్కడ మనం చూడొచ్చండి. చూసారా తాటి చెట్లు, ఆ తాటి చెట్ల దగ్గరే అండి. ఓ మొత్తం 3 ఎకరాలు కొనేసారండి ఇక్కడ. ఈ 3 ఎకరాల్లోనే ఒక ఎకరంలో ఇల్లు కడతారంటండి, 2 ఎకరాల్లో అయితే ఆఫీస్ కడతారంటండి, పార్టీ ఆఫీస్ అండి. మొత్తం ఎంతమంది వచ్చినా సరే కూర్చోవడానికి వీలుగా ఉంటుందంటండి. pawan kalyan ఇక్కడే స్థలాన్ని అయితే కొన్నారు. దీనికి సంబంధించిన ఇక్కడ రైతు అయితే ఉన్నారు. చెప్పండి, ఇక్కడ pawan kalyan గారు స్థలం కొన్నట్టుగా వార్తలు వస్తున్నాయి, నిజమేనండి?
నిజమే కొన్నారండి ఇక్కడ.
ఎక్కడికి వస్తుందండి స్థలం అది?
ఇలా ఇక్కడ నుంచి రోడ్ బైపాస్ వారి నుంచి ఇలా లోపలికి ఉంటుందండి.
రోడ్డు అయితే ఇదేనండి?
ఇదేం రోడ్ అయితే ఇదే వేస్తారంటండి.
అది పుంత రోడ్లో ఉంది ప్రస్తుతం.
ఈ పుంత రోడ్డు వేస్తారంటండి.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ pawan kalyan గారు రావడం? మీరు ఇక్కడ నిత్యం ఇక్కడ పొలం పనులు అవి చేసుకుంటూ ఉంటారు కదా.
ఆయన ఇక్కడ కొన్నాడంటే మనకి రోడ్డు పడుతుంది కదండి. ఇప్పుడు సీలకి వెళ్ళినా రోడ్డు బాగుంటుంది కదండి. ఏమైనా ధాన్యం తోలుకున్నా కన్నా ఏమైనా చేయాలన్నా రోడ్డు పడుతుంది కదండి. ఆయన వస్తే మంచిదే, ఆయన చేసి మంచిదే కానీ పని.
ఇప్పుడు ట్రాక్టర్ మీద మీరు డ్రైవ్ చేస్తున్నారు, ఇబ్బందిగా ఉంటుంది ఈ రోడ్డు?
ఇప్పుడు ఇబ్బందిగా ఉందండి ప్రస్తుతానికి అయితేనే. ఏమైనా లోడ్ బండి వెళ్ళనాక ఇబ్బందిగా ఉందండి. ఇప్పుడు ఆయన వచ్చి రోడ్డు వేస్తే మనకి ఏమో దిగబాటు కానీ ఏం కానీ ఉండదండి. అదండి.
అయితే ఆయన ఇక్కడ పార్టీ ఆఫీస్ పెడతానని కూడా చెప్తున్నారు. దానివల్ల అభివృద్ధి జరుగుద్ది, అలాగే రోడ్డు కూడా బాగుపడుతుంది, మీరు ఆనందంగా ఉన్నారా?
అభివృద్ధి అవుద్దండి. ఆయన ఆఫీస్ పెట్టుకున్నాడంటే మరి బైపాస్లో లోపల అయితే ట్రాఫిక్ ఉంటుందండి, బయట ట్రాఫిక్ ఉంటుంది కదండి. ఇది లైన్ కాబట్టి ఇలా లైన్ చూసుకుని ఇంకా అలా ట్రాఫిక్ లేకుండా అడ్డు లేకుండా.
ఇవన్నీ పొలాలు కదా, పొలాల మధ్యలో ఆఫీస్ కడుతున్నారు. రేపు పొద్దున్న మీరు పొలం పనులు చేసుకోవడానికి రోజు ఎలా వస్తారు? అప్పుడు pawan kalyan గారు చూడడానికైనా లేకపోతే పొలం పనులు కూడా వెళ్తారా?
మేము పొలం పనికి వచ్చి ఇంకా రోడ్డుని ఎలాగైనా కాబట్టి అలా చూస్తుంటామండి. అదండి.
ఆయన చెప్పారు ఎంతసేపు కావాలితే అంతసేపు కూడా లోపల కూర్చోవచ్చని.
ఆయన అన్నాడండి, నేను రాత్రే చెప్పాను మీటింగ్లోనే, మీరు ఎంతసేపు ఉన్నా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఉన్నా ఇబ్బంది లేదన్నాడు అతను. మేము వెళ్తామండి, మా ఆఫీసు గెలిపించాం కదండి. అదండి.
ఓకే అండి, thank you very much అండి.
Okay sir.
Andhra Pradesh deputy CM Pithapuram MLA Pawan Kalyan Pithapuram నియోజకవర్గంలో అయితే స్థలాన్ని కొన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఎగ్జాక్ట్గా ఈ స్థలాన్ని అయితే కొన్నారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయిన ప్లేస్ ఇది. యాక్చువల్లీ ఇక్కడ ఏవి కన్స్ట్రక్షన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఆ తాడి చెట్లు లేకపోతే ఆ పక్కన ఉన్న మొక్కలు ఇలా ఆనవాళ్ళు చెప్పారు రైతులు. దాన్ని పట్టుకుని బైపాస్ ఏదైతే ఉందో అక్కడ వై జంక్షన్ గొల్లప్రోలు వెళ్ళే రూటు, పిఠాపురం బైపాస్ నుంచి గొల్లప్రోలు వెళ్ళే రూట్ అనమాట. అటు పిఠాపురం ఊళ్ళకి వెళ్ళిపోవచ్చు, ఇటు పిఠాపురం బైపాస్ నుంచి కాకినాడ వెళ్ళొచ్చు, అలా ఊళ్ళోంచి కూడా కాకినాడ వెళ్ళొచ్చు. మొత్తానికి ఇది ఒక వై జంక్షన్. ఆ వై జంక్షన్ ఆనుకుని ఉంది ఒక పొంత రోడ్డు. లోపలికి వస్తే రోడ్డు వారైతే కాదు, కొంచెం లోపలికి రావాలి పొంత రోడ్డు. ఈ పొంత రోడ్డుకి ఆనుకుని ఉన్న స్థలాన్ని అయితే కొన్నారు. అయితే ఇక్కడ కొంతమంది రైతులు చెప్తుంది ఏంటంటే 16 ఎకరాలు చూశారంట. మొత్తానికి 16 ఎకరాలు కూడా ఆల్మోస్ట్ కొనేసినట్టే. అందులో 3 ఎకరాలు మాత్రం రిజిస్ట్రేషన్ అయింది pawan kalyan పేరిట. సుధీర్, తోట సుధీర్ ఎవరైతే ఉన్నారో ఆయన రిప్రజెంటేటివ్గా వెళ్ళి రిజిస్టర్ ఆఫీసులో ఈ ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసినట్టుగా తెలుస్తుంది మనకి. ఇక్కడైతే 16 ఎకరాలనైతే కొనబోతున్నట్లుగా ఒక ఫామ్ హౌస్ మాదిరిగా పార్టీ ఆఫీస్తో పాటు ఒక ఫామ్ హౌస్ మాదిరిగా నిర్మించే ఒక ఆలోచనలో అయితే pawan kalyan ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇది వాస్తవమా కాదా అనేది ఇంకా తెలియాలి. మొత్తానికైతే ఇక్కడ కొంతమంది చెప్తుంది 16 ఎకరాలు అయితే ఆల్రెడీ బేరానికి కుదుర్చుకున్నారు, కానీ అందులో 3 ఎకరాలని ప్రస్తుతం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మిగతాది కూడా ఆయన కొనుగోలు చేస్తారనే విషయాన్ని అయితే ఇక్కడ కొంతమంది చెప్తున్నారు. మొత్తానికి చూస్తే ఇది గొల్లప్రోలుకి అతి సమీపంలో, పిఠాపురానికి సమీపం, అలాగే ఉప్పాడి నుంచి వచ్చినా కూడా కొంచెం దగ్గర అయ్యే పరిస్థితి ఉంటుంది. పిఠాపురం నియోజకవర్గానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక సెంట్రల్లోనే తీసుకున్నారు. ఇక్కడ ఆయన చేసేటువంటి విధి విధానాలను కూడా ముందుగానే చెప్పారు. 1 ఎకరంలో ఇల్లు కట్టుకుంటాము, 2 ఎకరాలు పార్టీ ఆఫీస్ కోసం కేటాయిస్తామని చెప్పారు. ఆ పార్టీ ఆఫీసులో కూడా ఎవరైనా వచ్చి ఎంతసేపు అయినా సమయాన్ని కేటాయించవచ్చు అన్నారు. సరదాగా ఆయన పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనే బోర్డులపై కామెంట్ చేస్తూ అలాంటి బోర్డులు పెట్టుకోకండి, అవసరమైతే నేను కొన్న స్థలంలో మీరు ఏకంగా బైక్ రేసింగే చేసుకోవచ్చు అన్నారు. అంటే 3 ఎకరాలు ఉద్దేశించి ఆయన మాట్లాడినట్టుగా లేదు, 16 ఎకరాలు కొన్నారు, ఇంకా అధికారికంగా అది రిజిస్ట్రేషన్ అవ్వలేదు. ఆ 16 ఎకరాలు కూడా మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న
మొత్తం ఎవరైతే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ఎప్పుడంటే అప్పుడు వచ్చి కూర్చునే విధంగా ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఇక్కడ pawan kalyan నివాసం ఉండడానికి, ఇక్కడి నుంచి కార్యకలాపాలు చేయడానికి అయితే ఆయన సంసిద్ధంగా ఉన్నట్లుగా సంకేతాలను అయితే ఇస్తున్నారు. Hello, mic check 1 2 3.